నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి వర్షిణి సిల్క్స్కి వచ్చానండి. మన కొత్తపేటలో శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ నిర్మించారు కదండి, అందులో అన్నీ కూడా చాలా స్టోర్స్ వచ్చాయి. ఇక్కడే మన చిల్లపల్లి వారు మన స్టోరేనండి, వర్షిణి సిల్క్స్ పేరిట కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. ఆల్రెడీ వారివి నేను మీకు పరిచయం చేశాను. మంగళగిరి నుంచి టూ ఇయర్స్ నుంచి కూడా నేను మీకు అందిస్తూ వస్తున్నాను. ఇక బంజారా హిల్స్లో చిల్లపల్లి వీవర్లీ పేరిట చాలా పెద్ద స్టోర్ ఉంది. ఆల్ ఓవర్ మొత్తం దేశంలో ఉన్న అన్ని వెరైటీ పట్టు చీరలు కూడా అక్కడ దొరుకుతాయి. ఇక కొత్తపేటలో ఎటువంటి కలెక్షన్ ఉంది అనేది నేను ఒక పట్టు చీరలతో పాటు, అంటే అన్నీ హై ఎండ్ వెళ్తే కష్టం కదా, కొంచెం తక్కువ ధరల్లో కూడా అడిగాను. అంటే స్టోర్ నుంచి కొన్ని వెరైటీస్ మీకు చూపించాలనుకున్నాను. ఈ వీడియోలో అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో ఉండే ఫ్యాన్సీ పట్టు శారీస్ అవి చూసేద్దాం. హాయ్ అండి, నమస్తే అమ్మా.
హాయ్, నమస్తే.
మనము అంటే తక్కువ ధరలో అని అనుకున్నాం కదా, అంటే ఎంత ధర నుంచి ఎంత ధర వరకు ఉన్నాయి?
Four thousand, three thousand, five thousand ఉన్నాయి మేడం మన షాప్.
అచ్చా, ఫ్యాన్సీ పట్టు శారీస్.
లే పట్టే స్టార్టింగ్ రేంజ్లో పట్టు శారీస్ ఇవి.
అచ్చా, పట్టు చీరలే త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి టెన్ థౌజండ్ లోపల మనం చూపిస్తున్నాం.
ఫ్యాన్సీ పట్టు కాదు, పట్టు చీరలే. టెన్ థౌజండ్ లోపు ఉంటాయి.
అంతే కదండి. అన్ని సందర్భాల్లోనూ మనం కాస్ట్లీ ఏం తీసుకోం. ఏదైనా ఇంట్లో మ్యారేజెస్ లాంటివి అలాంటివి ఉన్నప్పుడు మనం ఆ పట్టు చీరలకు వెళ్తాం. ఈ చిన్నవంటే మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినా లేదంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి. అందులోకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి వర్షిణి సిల్క్స్ కదా, మరి వారి తయారీ మంగళగిరి పట్టు చూడకపోతే ఎలాగా? అవే మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అచ్చా, బాగుంది. మనకి బెనారస్ పట్టు శారీస్ లాగా,
సాఫ్ట్ అంటే సాఫ్ట్ కంచి వస్తుంది,
కానీ లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్.
బాగుంది. మనకి బెనారస్ సాఫ్ట్ వస్తుందండి, సాఫ్ట్ పట్టు, కానీ బాగుంది. చక్కగా మీనాకారి వీవింగ్ తోటి కంచి బోర్డరు చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది ఫోర్ థౌజండ్ మేడం.
ఫోర్ థౌజండ్లో వస్తాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి, చాలా బాగుంది. ఈ కలర్ ఎంత బాగుంది.
ఇలా కలర్స్ కూడా వస్తాయి, ప్రతి ఒక్క కలర్ డిజైన్ అంటే డిజైన్ వస్తాయి మేడం.
చొప్పు చేయకమ్మా.
సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి మేడం.
అచ్చా,
సేమ్ డిజైన్స్లో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, ఏదైనా single single pieces క్యాటలాగ్స్ ఉంటాయి.
single single వస్తాయి. ఓకే, అంటే క్యాట్లాగ్ శారీస్ లాగా మీకు ఈ కలర్ మళ్ళీ ఇందులో ఇంకేమైనా కావాలంటే దొరకవు, ఇది ఒకటి మాత్రమే ఉంటుంది.
ఒకటే పీస్. డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి డిఫరెంట్ డిజైన్స్.
ఓకే, చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ప్లస్ లోపల కూడా చాలా స్మూత్ ఉంది. వీవింగ్ కూడా మనకి ఎక్కడ అసలు చాలా సాఫ్ట్గా ఉంది, ఎక్కడా కూడా గుచ్చుకోదు. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగా అసలు ట్వంటీ థౌజండ్ శారీలా ఉంది.
అవును మేడం, ప్యూర్ వెరైటీ ఉన్నట్టు డిజైన్ చేసాం మనం తక్కువ ప్రైస్లో.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే హెవీ కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోలేరు కదా మేడం అందరు కూడా, తక్కువ బడ్జెట్లో కూడా మనం తీసుకోవచ్చు.
అచ్చా, ఇది ఇప్పుడు మనకు ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు పడుతుంది.
అవును మేడం. ఇది దాంట్లో అయితే పైతని బార్డర్.
పైతానల్లి కూడా ఉందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉన్నాయి మనకి, చక్కగా వేసుకున్నా కూడా ఒకసారి ఒకటి ఓపెన్ చేసేవ్వండి, మంచి రిచ్ లుక్లో ఉన్నాయి.
భోజనమేనా?
చూపిస్తాను నేను మీకు. చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలు, చాలా బాగున్నాయి.
అచ్చా అచ్చా.
నిజమే, వేసుకు ఎందుకు వేసుకుంటా అన్నా అంటే లైట్ వెయిట్ ఉందా లేదా చూద్దామని అంత. కానీ చాలా లైట్ వెయిట్ ఉందండి. మనకి హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి కదా, అలా ఉంది. చక్కగా పైతానీ బార్డరు, మిడిల్లో అంతా వీవింగ్ వచ్చింది. ఫోర్ థౌజండ్ చేంజ్లోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయండి. మన చిల్లపల్లి వారిదే వర్షిణి సిల్క్స్, శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ త్రిబుల్ వన్ గుర్తుపెట్టుకోండి. వర్షిణి సిల్క్స్ మన చిల్లపల్లి వారిది. చాలా బాగుందండి. క్వాలిటీ ఎప్పుడు వీరి దగ్గర చాలా బాగుంటుంది, మనం చూసుకోక్కర్లేదు. తక్కువ ధరలో ఎంత బాగున్నాయో చూడండి శారీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ కానీ లైట్ వెయిట్ ఉన్నాయమ్మా, చాలా లైట్. సాధారణంగా మనకి ఇలా ఫైవ్ థౌజండ్ బిలోలో సాఫ్ట్ పట్టు అంటే కొంచెం బరువు ఉంటూ ఉంటాయి, అలా లేదు, చాలా బాగుంది.
బరువు ఉంటుంది, ఇది సాఫ్ట్ వస్తుంది.
నెక్స్ట్ కట్టట్లేదమ్మా, అవును,
ఎంత బరువు ఉంటే కూడా ఎక్కువ కట్టట్లేదు కదా. ఇది లైట్ వెయిట్ కంచి,
లైట్ వెయిట్ బాగుంది.
శాస్త్ర కంచి ఇది. ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
బాగుంది. ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకి బాగుందండి కంచిపట్టు చీర కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా?
బ్లౌజ్ కాంట్రాస్టే మేడం.
బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయండి ఇవి. లేదంటే ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ప్లాన్ చేసుకున్నా కూడా బాగుంటాయి.
ఇలా మనకి ఇట్లా కలర్స్ ఆప్షన్ కూడా వస్తాయి.
అలా కలర్స్ పెట్టేసారు. ఇలా ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ప్రతి ఒక్క డిజైన్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
సేమ్ డిజైన్స్ ఉన్నాయి, ఒక్కో డిజైన్ వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
అచ్చా, కానీ కలర్స్ బాగున్నాయి. Five thousand five hundred
Five thousand five hundred.
బాగున్నాయి. ఇంకా చాలా ఉన్నాయండి. అంటే మన వీడియోలో కొన్ని కొన్ని అంటే ఈ డిజైన్ ఈ ఈ క్వాలిటీలో ఉన్నాయి, ఇంత ధరలో ఉందని చెప్పడం కోసం కొన్నే చూపిస్తున్నాం. మీరు స్టోర్ని విజిట్ చేస్తే మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. ఇంకా కావాలంటే ప్యూర్ పట్టు చీరలకు కూడా మీరు వెళ్ళచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుందేమో కదమ్మా.
ఇది కూడా లైట్ వెయిట్ కంచి. ఇది చిన్న బార్డర్ వచ్చేస్తుంది మనకి.
ఓకే, కొంచెం చిన్న బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి, మిడిల్లో అంతా కూడా ఇది వీవింగ్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది కూడా. ఇవి ఎంతవరకు ఉంటాయి?
శారీ మొత్తం ఫుల్ డిజైన్ మేడం. ఇది వచ్చేసి
నాకు తెలుగు రాయడానికి వస్తుంది.
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
నాకు తెలుగు తెలుగు నాకు రాను.
ఇది అంతే ఫైవ్ thousand five Hundred,
ఇది five thousand five hundred.
English పక్క పక్క ఇంగ్లీష్.
ఒక్క రూపాయి తక్కువ, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఈ అన్ని ఒత్తులు తెలుగు అంటే రాస్తాను.
చాలా బాగుంది.
దాంట్లోనే డిజైన్స్ వేరు మేడం.
ఈ అలవాటు అయినాక అసలు ఈ తెలుగు
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్.
సిక్స్ థౌజండ్ అంటే డి డిజైన్ బార్డర్ని బట్టి మారుతూ ఉంటాయండి.
ఒత్తులు ఇత్తులు ఏదైనా పోతుంటాయి కదా, చాలా రోజులు తెలుగు రాక.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ థౌజండ్ వరకు ఉంటాయి.
నేను తప్ప ఇంగ్లీష్ సర్రా సర్రా చేస్తాను.
ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. మధ్యలో కొంచెం మనకి వైన్ కలర్ వచ్చింది, మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది.
ఇది ఎవరు రాస్తుంది? ఏం ఏం రాయాలి? దేని ఏది దేనికి రాయాలి తెలుగు?
ఇది వచ్చేసి six thousand two hundred.
వద్దా?
ఇది కూడా బాగుంది, six thousand.
అలవాటు ఏమైందంటే ఏ పాప చెప్తుందంటే తర్వాత ఇంగ్లీషే,
Six thousand two hundred
Complete light weight saris ఇవన్నీ కూడా.
మా అడ్రస్లు రాయాలన్నా ఇంగ్లీషే.
బ్లూ కూడా బాగుంది.
ఇది సిక్స్ థౌసండ్, ఆరు వేలు.
చిన్న చిన్నగా ఏదైనా ఫంక్షన్స్, పూజలు చేసినప్పుడు, మనం వ్రతం అలాంటివి చేసుకున్నప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్. ఇందులో కూడా ఎక్కువ కలెక్షన్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే నచ్చినవన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్
వచ్చేసి కంచి కడ్డీ బోర్డర్ ఇది.
అచ్చా,
ఇప్పుడు దీన్ని రేఖా బోర్డర్ అంటారు. ఇప్పుడు రన్నింగ్ నడుస్తుంది ప్రజెంట్.
చాలా బాగుంది, మంచి కలర్. మనకి కాంట్రాస్ట్ పింక్ వచ్చింది కదా, కొంచెం పెద్ద బార్డర్.
ఇది క్రీమ్ కలర్ మ్యామ్.
అచ్చా,
దీనిలో మన కలర్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి కూడా seven thousand.
Seven thousand. Seven థౌజండ్లో మనకి కంచి బార్డర్, ప్లెయిన్ బార్డర్ అండి. అంటే మనకి దాన్ని జరీ అలా వీవింగ్ ఏమీ లేకుండా ప్లెయిన్ పట్టు బార్డర్ వచ్చింది. చిన్న చిన్న ఫంక్షన్స్కి చక్కటి చీరలు ఇవన్నీ కూడా. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఈ స్టోర్లో మనకి ఫైవ్ థౌజండ్ నుంచి కూడా పట్టు చీరలు ఉన్నాయి. అంటే మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో వెళ్ళచ్చు. ఇక ప్యూర్ అయితే చాలా బాగున్నాయి, అది కూడా బాగుంది. మంచి లైట్ కలర్కి డార్క్ కలర్ పళ్ళు ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ అమ్మా అందులోనే
ఇది వచ్చేసి అందులోనే మేడం వెరైటీ వేరేది.
చాలా బాగుంది ఇది కూడా. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది వచ్చేసి eight thousand madam.
Eight thousand. Eight థౌజండ్లో సాఫ్ట్ పట్టు అండి, ప్యూర్ పట్టు వస్తాయి ఇవి. ఇవి స్టార్ట్ అవ్వడం మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, మనకి టెన్ వరకు దొరుకుతాయి.
మీకు టెన్ వరకు దొరుకుతాయి. దీనిలో మనకి కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి.
స్టోర్ని విజిట్ చేస్తే మీరు కూడా ఏంటంటే ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వండి. ఇప్పుడు నేను చూసాను కదా, మీరు కూడా ఫీల్ అయితే మీకు తెలుస్తుంది ఎలా ఉంది క్వాలిటీ అనేది.
అవును, దీంట్లోనే మనకి కలర్ కాంబినేషన్ వేరే. ఇది వచ్చి grey, mehndi green grey combination.
ఇది కూడా బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అంటే మీకు నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా కొనేసుకోవచ్చు.
ఆన్లైన్ కూడా ఉంది మేడం మన దగ్గర, ఆన్లైన్ కూడా ఉంది.
ఉందే, ఇది కూడా బాగుంది, మంచి కలర్, పింక్ బార్డర్, పళ్ళు కూడా చక్కగా వీవింగ్ వచ్చింది. ఇవి ఇంకా బాగున్నాయి, ఎయిట్కి వెళ్ళే కొద్దీ ఇంకా బాగున్నాయండి
మనకి దీనికి కంచి బార్డర్ రాదు madam, light weight open border వస్తుంది.
కదా, చాలా బాగుంది. బార్డరే హైలైట్ అవుతుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
సాఫ్ట్ ఉంటుంది మేడం, చాలా స్మూత్.
దాంట్లోనే జరీ కంచి.
డిజైన్ ఒకటి చొప్పున అన్నట్టుగా చూపిస్తున్నారు. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు పిక్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఇది ఇంకా బాగుంది.
ఇది వచ్చేసి eight thousand five hundred.
Rust colour వచ్చింది, దానికి యాష్ కలర్ చక్కగా డబుల్ బార్డర్ రెండు వచ్చింది. మళ్ళీ పళ్ళు అంతా కూడా వీవింగ్ వచ్చింది.
ఇది gap border madam.
Gap border style
Sari మొత్తం ఫుల్ మీనా డిజైన్ వస్తుంది. మనకి పళ్ళు కూడా చూసారు మేడం, సేమ్ నెమలితో మనకి పైథానీ డిజైన్ ఇచ్చారు, జామ్దాని వర్క్.
చాలా బాగా ఇచ్చారు,
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్.
బాగున్నాయి. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి.
ఇది వచ్చేసి price eight thousand five hundred.
అచ్చా,
ఇలా కలర్స్ ప్రతి ఒక్క డిజైన్ వేరు.
ఇదొక కలర్, ఇది కూడా బాగుంది. మంచి లేత అరిటాకు అంటారు కదా, ఆ కలర్కి మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ప్లస్ మడి మిడిల్లో మళ్ళీ మీనాకారి బుటీ కూడా వచ్చింది. ఇలా ఇందులో అయితే చాలా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఈ శ్రీలక్ష్మి కాంప్లెక్స్ సంబంధించి అంటే మన వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ వన్ స్టోర్ అండి, వర్షిణి సిల్క్స్, మన చిల్లపల్లి వారిదే. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఏదో అన్ని స్టోర్స్ ఉన్నాయి మామూలుగా ఇది ఒక స్టోర్ అనుకుని వెళ్ళిపోవచ్చు. కానీ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి మనం ఎన్నో కొన్నాం, ఇప్పటికి ఇంకా పర్చేజ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఎలా ఉందో క్వాలిటీ అనేది మీ అందరికీ తెలుసు. వారి స్టోరే కాబట్టి చక్కగా మీకు ఇంకా క్వాలిటీ విషయంలో డౌటే లేదు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనం వారి మంగళగిరి పట్టుకెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. మరి మంగళగిరి పట్టు చూడాలిగా, చిల్లపల్లి వారి షాప్కి రావడం ఏంటి, మనం మంగళగిరి పట్టు చూడకపోవడం ఏంటి. బాగుంది. ఇది మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చింది. ఎంతవరకు ఉంటాయి మావి?
ఇది వచ్చేసి three thousand అండి, three thousand two hundred అలా.
Three thousand. Three థౌజండ్లో చాలా బాగుందండి శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా?
కాంట్రాస్ట్ బ్లౌజెస్, పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుంది మేడం. ఇలా బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా కంచి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ ప్రింట్ వస్తుంది.
చాలా బాగుంది. త్రీ థౌజండ్ చేంజ్లో ఎంత బాగుందో చూడండి శారీ. ఇందులాంటివి చాలా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయండి.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చేస్తుంది. దీంట్లో మనకి కలర్స్ ఆప్షన్ కూడా వస్తుంది. సో మీకు స్పెసిఫిక్ ఏంటంటే శాంపుల్కి త్రీ ఫోర్ వెరైటీస్ చూపిస్తున్నా. స్టోర్కి వచ్చారనుకుని ఇంకా మన ఎక్స్టెన్సివ్ వెరైటీస్ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంగళగిరిలో వాళ్ళ మగ్గాల మీద తయారవుతాయండి. అమ్మో ఎంత కలెక్షన్ ఉంటుందో, నేను స్టోర్ మీకు అంతా చూపించాను కదా. ఇప్పుడు మనం అక్కడ దాకా వెళ్ళక్కర్లేకుండా హైదరాబాద్లో మనకు వర్షిణి సిల్క్స్లో చిల్లపల్లి వారిదే కాబట్టి కొంత కలెక్షన్ దొరుకుతుంది. ఇది కూడా బాగుంది. త్రీ హండ్రెడ్ త్రీ థౌజండే అంతేనా? Three thousand change, two hundred.
Three thousand two hundred.
నేను ఇంకో రెండు వందలు కలపలేదు, మర్చిపోయాను. ఇది కూడా మంచి బ్లాక్ వచ్చి digital print screen ప్రింటింగ్లా ఇచ్చారు.
బ్లాక్కి tomato pink combination.
బార్డర్ కూడా చక్కగా కంచి బార్డర్. ఇవి చాలా ఉన్నాయండి, వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి, రిచ్ లుక్ కనబడతాయి, చాలా బాగుంటాయి.
ఇది మంగళగిరిని కంచి బార్డర్ టైప్ వచ్చింది. ఇది వచ్చి ఫోర్ థౌజండ్.
అది ఇది అసలు మనకి మంగళగిరి అనగానే గుర్తొచ్చే చీర.
మనకి బార్డర్లో వచ్చేసి గ్యాప్ బార్డర్ చెక్స్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ ప్లేన్ వచ్చేస్తుంది.
అచ్చా, ఇందులో మనకు కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
అవును, కలర్స్ కావాలంటే
చాలా బాగుందండి. మీరు స్టోర్ని విజిట్ చేయండి, చాలా బాగుంది.
దాంట్లోనే కంచి బోర్డర్ ఇది.
బార్డర్లు ఇవి పేర్లు మారుతూ ఉంటాయి. మహారాణి border, Kanchi border.
Four thousand one fifty ఇది.
అచ్చా, ఎంత ఉంది ఇది?
Four thousand one fifty
అచ్చా, ప్యూర్ పట్టు వస్తుందండి. Four thousand one Fifty ఉంది.
pure Kanchi ma'am. Sari మొత్తం ప్లేన్ వచ్చేస్తుంది.
మంగళగిరి మనకి ఎంత చూసుకున్నా ఒక ఆరు వేల్లో మంచి చీరలు వచ్చేస్తాయండి. మంగళగిరి ఇంక అంతకంటే ఎక్కువ పెట్టక్కర్లేదు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ప్యూర్లో వచ్చేస్తుంది మనకి.
అచ్చా, ఇది కూడా బాగుంది. ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ వస్తుంది కదా, తెలుస్తుంది.
ఇంకా fine quality.
చాలా బాగుందండి. ఇది సెవెన్ థౌజండ్. ఇది మళ్ళీ పట్టు వేరు, pure పట్టు మనకి చాలా బాగుంది.
Seven thousand five hundred seven thousand five hundred.
Seven thousand five hundred. ఇందులో మీకు కలర్స్ కూడా దొరుకుతాయి. కుప్పడం ఇవి కూడా వారి దగ్గరే మంగళగిరి దాంట్లో తయారవుతాయండి.
ఇది మంగళగిరి కంచి. ఇది స్పెసిఫిక్గా మనం
కుప్పడం బోర్డర్ మంగళగిరి పట్టు చీర.
ఇప్పుడు అన్ని ప్లేన్ కంచి బోర్డర్ చూసాం కదా, శారీ మొత్తం బ్రాకెట్ డిజైన్ వస్తుంది, లైట్ వెయిట్లో ఉంటుంది.
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది twelve thousand ma'am.
Twelve thousand వరకు ఉంది. చాలా బాగుంది, ప్యూర్ వస్తుంది. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఆప్షన్ అనేది కలర్స్ పెడతాను చూడండి మ్యామ్.
ఫ్యాబ్రిక్ బాగుంది. ఇవి మంగళగిరి పట్టు ఇంక వాళ్ళ తయారీ కాబట్టి దీని గురించి మనకు అవసరం లేదండి. ఈ ప్లెయిన్ పట్టు చూసారు కదా, ఇది మనకు సాధారణంగా రేర్గా ఎక్కడో కానీ దొరకదు. వీళ్ళు తయారు చేస్తారు కాబట్టి ఈ స్టోర్లో ఎక్కువ అనేవి మనకు దొరుకుతాయి. చిల్లపల్లి వారిదే కదండి. సో మీకు అలా పట్టు కావాలనుకుంటే మాత్రం స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ చాలా బాగున్నాయి.
అన్ని కలర్స్ మ్యామ్.
మనం ఇందులో ఏంటంటే టెన్ థౌజండ్ బిలోలోనే చూపించాం. ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ బిలోలో, సారీ ఫోర్ థౌజండ్ చేంజ్ నుంచి.
అవును, ఫోర్ థౌజండ్ నుంచి.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంతకు మించి ఇంకా ఎక్కువ కూడా చూడొచ్చు. వషిణి సిల్క్స్ మనకి కొత్తపేటలో కొత్తగా లాంచ్ అయిన శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంది. త్రిబుల్ వన్ అండి, ఫస్ట్ ఫ్లోర్కి రండి, త్రిబుల్ వన్ వషిణి సిల్క్స్ మన చిల్లపల్లి వారిదే. ఇంకా చిల్లపల్లిలో మీకు సారీ మంగళగిరిలో వారి హ్యాండ్లూమ్స్కి సంబంధించి పట్టుకు సంబంధించి బంజారా హిల్స్లో ఎన్ని చూపించానో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. మీరు డైరెక్ట్గా స్టోర్ని విజిట్ చేయండి. Thanks అమ్మా, thank you so much.
Thank you.